ఆదివారం ఆలయాలకి వెళ్ళాలి, ఎంతో కొంత కానుక చెల్లించాలి. ప్రభురాత్రి భోజనం ఇస్తే అందులో పాలు కొనాలి. ఈస్టర్ వచ్చిన రోజు తెల్ల బట్టలు వేసుకోవాలి. గుడ్ ఫ్రైడే రోజు నల్ల బట్టలు వేసుకోవాలి. క్రిస్మస్ పండగప్పుడు క్రిస్మస్ ట్రీ వేసి నక్షత్రాన్ని ఇంటి ముందు కట్టుకోవాలి. ఇలాగా పండగలను ఆచరిస్తూ ప్రత్యేకమైన అవకాశాలను ఒక భక్తి ఆచారాన్ని వెంబడిస్తూ ప్రార్థన చేసుకుంటారు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి అందు నెరవేరునుగాక, మా అనుదిన ఆహారము మాకు దయచేయము. అప్పుడే తింటాడు. మళ్ళీ ఆచారంగా ప్రార్థన చేసేసి ఆమెన్ అని పడుకుంటారు. ఆచార భక్తి, ఆచార భక్తి. దేవుడు చాలా గొప్పోడు, దేవుడు చాలా మేలు చేశాడు, మన దేవుడు మంచోడు, రోగం వచ్చినప్పుడు పరిగెడతాడు. మన ఇళ్లల్లో లైట్లు ఫ్యాన్లు ఉంటాయి కదండి. ఉన్నాయా అండి మీ ఇళ్లలో లైట్లు ఫ్యాన్లు ఉన్నాయా? ఎప్పుడు వేసుకుంటారో చెప్పండి? ఎప్పుడు వేస్తారండి స్విచ్? కావలసినప్పుడు వేసుకుంటారు. అవసరం లేనప్పుడు ఏం చేస్తారు? ఆపేస్తారు. ఈ రోజున క్రైస్తవులకు దేవుడు ఎప్పుడు కావాలంటే అవసరమైనప్పుడు స్విచ్ వేస్తే దేవుడు కావాలి, అక్కర్లేనప్పుడు ప్రభువా నువ్వు పో, నేను సినిమా చూసుకుంటాను. అవసరమైనప్పుడు దేవుణ్ణి పిలుస్తారు, బాధలు వచ్చినప్పుడు దేవుడికి ప్రార్థన చేస్తారు, ఆదివారం వస్తే ఆచారంగా దేవుని సన్నిధికి వెళ్తారు. కానీ నిజమైన క్రైస్తవత్వం లేదు. అంత్య దినాలలో మూఢభక్తి, ఆచార భక్తి, అంతేకాదు భేదాలు. ఎక్కడ పరిశుద్ధాత్ముడు ఉండడండి అక్కడ ఐక్యత ఉండదు. ఎక్కడ ఐక్యత ఉండదో అక్కడ భేదాలు ఉంటాయి, విభేదాలు ఉంటాయి. డినామినేషన్లు పెరిగిపోతున్నాయి చూడండి. మన దేశంలో మీరే కులం మీరే కులం అని అడుక్కుంటూ ఉంటారు. క్రైస్తవులంటే మీరే చర్చికి వెళ్తారు, మీరే చర్చికి వెళ్తారు అని అడుగుతూ ఉంటారు. మేము చాలా పెద్ద చర్చికి వెళ్తాం. అవన్నీ సర్లేవు, ఇప్పుడు కొత్తగా వచ్చారు పాస్టర్ గారు, మాది ఈ సంఘం, నేను ఆ సంఘం. ఇది ఈ రోజే కాదు, ఆ రోజు పౌలు సీలలు బర్నబాలు సేవ చేసినప్పుడు ఒకసారి పౌలు అంటున్నాడు కొరింథీ సంఘంతో, ఏంటయ్యా మీరు, నేను పౌలు వాడను అని ఒకడంటే, నేను కేఫా వాడను అని ఒకడంటే, నేను బరబ్బా వాడని ఒకడంటే, నేను క్రీస్తు వాడనని ఇంకోడంటాడు. ఏ క్రీస్తు విభజింపబడ్డాడా? పౌలేమన్నా నీకోసం ప్రాణం ఇచ్చాడా? బరబ్బా ఏమన్నా పునరుద్ధానుడయ్యాడా?